అందరికీ నమస్తే అండి. రెండు నాణాలు జీవితాన్ని మార్చాయి. శ్రీకృష్ణుడు చెప్పిన గొప్ప రహస్యం. ఒకసారి కృష్ణార్జునులు కలిసి ద్వారకా నగర వీధుల్లో వెళుతున్నారు. వారికి దారి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండుగా బంగారు నాణాలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకువెళ్తున్న ఆ యాచకుడిని మార్గం మధ్యలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు యాచకుడిలా మారి వీధుల్లోకి భిక్షాటన చేయసాగాడు. మళ్ళీ ఓ రోజు అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి గదిలో మూలన ఉన్న పాత కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. తెల్లారింది. చూస్తే భార్య లేదు. అంతేకాదు, ఆ కుండ కూడా లేదు. పరిగెత్తుకుంటూ నదీ తీరం వద్దకు వెళ్ళాడు. భార్యను, ఆమె చేతిలోని కుండను చూసి హమ్మయ్య అనుకున్నాడు. కుండ కింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీళ్ల కోసం వంచినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన ఆ బ్రాహ్మణుడు మళ్ళీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్ళీ కృష్ణార్జునులు అతన్ని విచారించారు, ఏమైందని. ఇంకితనికి సాయం చేసి ఉపయోగం లేదు బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం అని బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణాలు పెట్టాడు శ్రీకృష్ణుడు. ఒకప్పుడు సంచి నిండుగా బంగారు నాణాలు, విలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలవలేదు. ఈ రెండు నాణాలేమైనా నా తలరాతను మారుస్తాయా? నా పిచ్చి కాని అనుకుంటూ ఇంటికెళుతున్నాడు ఆ బ్రాహ్మణుడు. దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిలలాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణాలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం మూగజీవి, దాని ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణాలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికి తీసుకువెళ్ళి ఒక నీళ్ళ గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దాని నోటిలో ఏదో ఇరుక్కుందండి, అందుకే గిలగిలా కొట్టుకుంటుంది అని పిలిచింది. ఇద్దరు కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది తీసి చూసి ఆశ్చర్యపోయారు. నదిలో తాము జార విడుచుకున్న వజ్రం.
ఆనందంతో ఉక్కిరి బిక్కిరై దొరికింది దొరికింది, నా చేతికి చిక్కింది అని గావు కేకలు పెట్టాడు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ ఈ పేద బ్రాహ్మణుని చూసి కంగారు పడ్డాడు. గతంలో అతన్ని దారి దోపిడీ చేసి బంగారు నాణాల సంచి దొంగిలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు కనిపెట్టాడు. నాది నాకు దొరికింది అని అరుస్తున్నాడు అనుకుని వణికిపోయాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణాలు నువ్వు తీసేసుకో, నన్ను రక్షక భటులకు మాత్రం పట్టివ్వద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు నివ్వెరపోవడం బ్రాహ్మణుడి దంపతుల వంతయింది. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయి. పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పాడు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణాలు, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన రెండు నాణాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, అర్జున, అతని వద్ద బంగారం, వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తను, తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడ్డలు, ఈతి బాధలు, కష్ట సుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది ఈశ్వరుడి పని, తాను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్మ. నీతి, మోరల్ మెసేజ్ ఏమిటంటే, మన దగ్గర ఎంత ఉందో కాదు, అది ఇతరుల కోసం ఉపయోగించామా లేదా అనేది మన భాగ్యాన్ని మార్చుతుంది. స్వార్థంగా దాచుకున్న సంపద ఫలించదు. కరుణతో పంచుకున్న చిన్న సహాయం కూడా దేవుడి కృపగా తిరిగి మన జీవితాన్నే మార్చేస్తుంది. దానం పరిమాణం కాదు, దానం వెనుక ఉన్న హృదయం ముఖ్యం. ఈ కథ మన జీవితానికి ఒక గొప్ప సందేశం ఇస్తుంది. కృష్ణుడు చెప్పిన ఈ కథ చూడండి, వినండి. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వర్ణలత మావూరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching. మా ఊరి స్వర్ణలత. Thank you.